అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
బాలాజీనగర్, నెల్లూరు.
నువ్వు వెనక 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 వెనక్కిరా.
జన్మదిన శుభాకాంక్షలు. మా మా పెద్దాయన పదహారవ డివిజన్ మాజీ కార్పొరేటర్ అమసారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ఆప్తులు, శ్రేయోభిలాషి, మా పెద్దాయన పదహారవ డివిజన్
వెనక్కరా వెనక్కిరా నువ్వు.
జన్మదిన మా ఆప్తులు అమసాల బాలకోటేశ్వరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మీరు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు పొందాలని మనసారా కోరుకుంటూ శుభాకాంక్షలు. నగర్, నెల్లూరు.
స్వచ్ఛ భారతీయుడా, అచ్చ జయోస్తు జయ జయోస్తు, జనమంతా కదిలినారు నీ వెనకే. అడ్డగోలు విభజన ఓ గొడ్డలి పెట్టైనప్పుడు, మనందరి ఆత్మ గౌరవమునకు ముప్పైనప్పుడు, పాలకుడిగా, సేవకుడిగా, శ్రామికుడిగా, సైనికుడి తుఫానైన తలొంచింది కదను. మచ్చలేని చంద్రుడా.
నా వెనకరానా.
తీ తీ పెట్టని పెట్టని బాబు అతను. Okay sir, okay sir.
ఏ పదం పర్లేదు భాష. తీసుకో పని.
పెట్టుకొని.
Okay sir, thank. ఈ దేనికి ఇస్తాం? ఓ ఉంటుంది లోగోలు రావట్లేదు. సార్ ఒకసారి చూడు. Okay sir.
మా పెద్దాయన పదహారవ డివిజన్ మాజీ కార్పొరేటర్ అమసాల బాలకోటేశ్వరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మీరు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు పొందాలని మనసారా కోరుకుంటూ ఇట్లు ఏబీకేఆర్ యువసేన, బాలాజీనగర్, నెల్లూరు. సాక్షులు మా ఆప్తులు, శ్రేయోభిలాషి, మా పెద్దాయన డివిజన్ మాజీ కార్పొరేటర్ అమసాల బాలకోటేశ్వరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మీరు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు పొందాలని మనసారా కోరుకుంటూ ఇట్లు ఏబీకేఆర్ యువసేన, బాలాజీనగర్, నెల్లూరు. జన్మదిన శుభాకాంక్షలు మా ఆప్తులు, శ్రేయోభిలాషి, మా పెద్దాయన పదహారవ డివిజన్ మాజీ కార్పొరేటర్ అమసాల బాలకోటేశ్వరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మీరు.
నిలువు.
నేను తీయలేదనుకో తర్వాత అని నన్ను వంద పెడతాడు నన్ను.
సరే మాట్లాడతాంలే మా.
ముందు నేను తీయాలా?
నేను ఇందాక వచ్చామండి, నారాయణ గారు వస్తాను గంట రెడీ కూర్చున్నా. ఒక ఆయన పోలే ఆయన దగ్గరికి, మీరు కలిస్తే బాగుండదు ఇంకా అని చెప్పి రాలా. అందుకోసం రాగానే మరి ఆయన తోటి కలిసి కూర్చున్నాను.
నమస్కారాలండి. ఈరోజు మాజీ కార్పొరేటర్ బాల కోటేశ్వరరావు గారి యాభై తొమ్మిదవ జన్మ జన్మదిన శుభ సందర్భంగా వారికి నా యొక్క శుభాకాంక్షలు. వారి ఆరోగ్య ఆయురారోగ్యాలతో నూరు నూరేళ్ళు ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. వారు కార్పొరేట్గా ఉన్నప్పుడు అనేక సేవలు ప్రజలకు చేయటం, వారి మన్ననలు కూడా పొందడం జరిగింది. వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం అన్నదానం కానీ, బ్లడ్ బ్యాంక్ కానీ, ఇట్లా ఏదో ఒక కార్యక్రమాన్ని దాదాపు పది సంవత్సరాల పైగా యాక్చువల్గా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఈరోజు పదహారవ డివిజన్లో బ్లడ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, సుమారుగా వంద మంది పైగా రక్తదానం చేస్తున్నారు. ఈ రక్తదానం అనేది చాలా చాలా ఇంపార్టెంట్, అవసరం. ఎందుకంటే ఎంతోమంది ప్రాణాలను ఇది కాపాడుతుంది. అలాంటి రక్తదాన శిబిరం ఈరోజు ఇక్కడ అరేంజ్ చేసినందుకు వారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఇప్పుడే ఆ రక్తదానం ఇచ్చే వాళ్ళతో కొందరితో మాట్లాడా. ఒక అతను అడిగితే ఎన్నోసారి అంటే యాభై సార్లు ఇచ్చానన్నాడు. ఇంకో అతను అడిగితే ఇరవై సార్లు, ఇంకో అతను అడిగితే పది సార్లు. నేను జనరల్గా ఏ నాలుగు సార్లు ఐదు సార్లు ఇచ్చుంటారు అనుకున్నాను. నిజంగా వాళ్ళని కూడా ఎవరైతే అన్నిసార్లు రక్తాన్ని ఇచ్చి ఎంతోమంది యొక్క ప్రాణాలు కాపాడుతున్నారో ఆ రక్తదానం ఇచ్చే వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇంత మంచి కార్యక్రమాన్ని బాలకోటేశ్వరరావు గారు వారి జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేసినందుకు వారిని కూడా అభినందిస్తూ మరొకసారి వారికి నా యొక్క శుభాకాంక్షలు.
ఈరోజు నా జన్మదినం సందర్భంగా మా పెద్ద ఆయన నారాయణ సార్ గారు ఈ కార్యక్రమానికి, రక్తదాన శిబిరానికి ఇచ్చేసిన దానికి మరియు ఈ బ్లడ్ క్యాంప్ని విజయవంతం చేసేందుకు మా అభిమానులందరూ దాదాపు వంద మందికి వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి నా సహచర మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై తెలుగు.